ఎన్నికలు అయ్యి లోపలికి కట్టబడ్డాడు. ఎట్టి పరిస్థితుల్లో లేదు.
మీరు నానా రకాల అబ్జెక్షన్లు పెట్టారు.
లోపలికి కట్టబడ్డారు.
లోపల డైరెక్ట్ ఎలా వెళ్తారు?
వాళ్ళు మైక్ కట్టబడుతున్నారు. ప్రభుత్వం అయ్యి ఎన్నికలు అయ్యి యూనియన్ ఎన్నికలలో వాళ్ళంటే పోతారండి, వాళ్ళకంటే పర్మిషన్ ఇస్తారు, మాకెందుకు ఇయ్యరు?
నేను సాయం చేస్తున్నా నీకు, అర్థమైందా లేదా?
మీరు సాయం చేయట్లేదు మాకు, లోపల పంపిస్తే
కాదు, ఈ ఒక్కదానికి కాదు, ఈ ఒక్క రోజు కాదు, ఈ ఒక్క రోజు కాదు, తర్వాత పంపిస్తా.
ఎన్నికల నియమావళిని పాటించకుండా ఈ రోజు ప్రభుత్వం మొత్తం దుర్మార్గంగా మంత్రి వస్తున్నాడనే పేరుతోని మొత్తం హెడ్ ఆఫీస్ లోకి మొత్తం మైకులు వాళ్ళ కార్యకర్తలందరూ కూడా వెళ్ళి వాళ్ళు మీటింగ్ పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పోయినసారి ఎన్నికల్లో కూడా గత ప్రభుత్వం ఇట్లే దుర్మార్గంగా చేసింది. ఇప్పుడు గెలిచినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళ కాన్వాయ్ని మొత్తం కూడా తీసుకొచ్చి హెడ్ ఆఫీస్ లోపలికి మా అందరినీ ఎంటర్ చేయనీరు. మరి మిగతా గెలిచిన సంఘం అని చెప్పేసి ముఖ్య మంత్రులు వచ్చేసి లోపల మీటింగ్ ఎట్లా పెడతారు? ఇది ఎన్నికల కోడ్కి నిబంధన నిబంధనలకు విరుద్ధం. ఈ రోజు అంటా ఉన్నారు పోలీస్ పర్మిషన్ ఉందంటారు. పోలీస్ పర్మిషన్ ఎవరికి? అందరికీ యూనియన్లు అన్ని సమానంగా చూడాలి. ఇట్లా తారతమ్య తారతమ్య భేదాలు ఉండడానికి వీలేదు. ఎన్నికల కోడ్ ఉన్నది కదా, ఎన్నికల కోడ్ని ఎట్లా ఉల్లంఘించి లోపల మీటింగ్ పెడతారు? ఇది సరైన పద్ధతి కాదు. ప్రజాస్వామ్య విలువలకు ఎన్నికల కోడ్కి ఇట్లా వ్యతిరేకంగా పనిచేస్తే మాత్రం మేము మాత్రం సిఐటియుగా ఊరుకోదలుచుకోలేదు. పోయినసారి బ్రేక్ చేసినట్టు ఈసారి మాత్రం తప్పకుండా వాళ్ళు మీటింగ్ పెడితే మేము కూడా మీటింగ్ పెడతాం, ఎట్టు దీన్ని బ్రేక్ చేస్తాం. అందుకనే దీనికి కారకులైనటువంటి ప్రభుత్వం కానీ సింగరేణి యాజమాన్యం కానీ పోలీసులు కూడా ఆలోచించాలి. ఇట్లాంటి కోడ్ విరుద్ధంగా కనుక అలో చేస్తే మేము ఊరుకునే సమస్య లేదు. సింగరేణి వ్యాప్తంగా ఈ ఎన్నికల్ని కోడ్ని ఇట్లయితే విరుద్ధంగా చేస్తున్నారో ఎన్నికలు కూడా అవసరమైతే ఆఫ్ చేయిస్తాం తప్ప సింగరేణి వ్యాప్తంగా అందరం కూడా దీనికి వ్యతిరేకంగా పనిచేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు ఎన్నికల నియమ నియమాలకు అనుగుణంగా ఎన్నికలు నిర్వహించాలి తప్ప ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క రీతంగా, గెలిచిన సంఘానికి ఒక రీతంగా, ఓడిన సంఘాలు ఈ పద్ధతి ఎవరు నేర్పిండు? ఎన్నికలు అందరినీ సమానంగా చూడాలి కదా, ఇదేం పద్ధతి? అందుకని సీరియస్ గా హెచ్చరిక చేస్తున్నాం ఈ యొక్క ప్రభుత్వానికి, ఈ యొక్క యజమాన్యానికి. అట్లాగే ఈ పోలీసు వాళ్ళు కూడా ఆలోచించాలి, ఇది ఎన్నికల కోడ్ నిబంధనలకు వ్యతిరేకంగా చేస్తున్న దాన్ని ఆఫ్ చేయండి. లేకపోతే మాత్రం సింగరేణి వ్యాప్తంగా ఈ ఎన్నికల్ని తాడో పేడో తెలుసుకుంటాం. మొత్తం కార్మిక వర్గాన్ని మొత్తం కూడా ఫీల్డ్లో తిప్పి ఎన్నికల్ని నిర్వహించకుండా ఇట్లా ప్రజాస్వామిక పద్ధతిలో నిర్వహించకుండా నిలుపుదల చేస్తామని చెప్పేసి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మిక యొక్క ప్రభుత్వానికి, ఈ యజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.